tenali మండలం అంగలకుదురు గ్రామంలోని విఎస్ఆర్ఎన్ జేడీఎం జిల్లా పరిషత్ పాఠశాలలో నూతనంగా జూనియర్ ఇంటర్ కోర్సు ప్రారంభించిన నేపథ్యంలో విద్యార్థులకు యూనిఫామ్ను ఎస్బిఐ అందించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్బిఐ ప్రాంతీయ అధికారి జగదీష్ కుమార్ పాల్గొన్నారు.
మండల గ్రామమైన అంగలకుదురులో జిల్లా పరిషత్ హై స్కూల్లో నూతనంగా జూనియర్ ఇంటర్ కోర్సును ప్రారంభించారు. ఈ కోర్సులో 30 మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఆ విద్యార్థినులకు యూనిఫామ్ లేదని తెలిసిన ఎస్బిఐ ఆ విద్యార్థినులకు యూనిఫామ్ అందజేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వివి జగదీష్ కుమార్ మాట్లాడుతూ ఇటువంటి మంచి కార్యక్రమానికి ఎస్బీఐకి అవకాశం కల్పించిన ప్రిన్సిపాల్ బి అనురాధకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించిన ప్రిన్సిపాల్ అనురాధ మాట్లాడుతూ విద్యార్థినుల అవసరాన్ని తెలియజేసిన వెంటనే వారికి యూనిఫామ్ను సమకూర్చిన ప్రాంతీయ అధికారి జగదీష్ కుమార్కు అలాగే ఎం తిరుమలేశ్వరరావుకు పాఠశాల కళాశాల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఎస్బీఐ మార్కెటింగ్ కన్సల్టెంట్ లక్రా సాయి మాట్లాడుతూ సమాజ సేవలో ఎస్బీఐ ఎప్పుడు ముందుంటుందని కళాశాల ప్రిన్సిపాల్ అనురాధ రీజనల్ మేనేజర్ని అడిగిన వెంటనే యూనిఫామ్ క్లాత్ను అందజేశారని చెప్పారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకుని ఉన్నత ఉద్యోగాలు సాధించి కళాశాలకు పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఐ జోనల్ కార్యదర్శి రావిపాటి ప్రేమ్ కుమార్, అంగలకుదురు గ్రామస్తులు రావినూతల ప్రకాష్, పాఠశాల ఉపాధ్యాయులు మూర్తి, షేక్ మౌలి, రామకృష్ణ, హేమదేవి విద్యార్థులు పాల్గొన్నారు.
దాదాపు 45 మంది పిల్లలు ఉన్నారు. వారికి యూనిఫామ్ని అందజేయవలసిందిగా అడిగాను. సో సారు స్పందించి సాయి గారిని కన్సల్ట్ అవ్వటం, ఆ రోజు ప్రత్యక్షంగా సాయి గారితో మాట్లాడడం. సో సారు కూడా నేను ఒక్కరినే కాదండి, మా వాళ్ళని కూడా కనుక్కొని నేను ఆ విషయం చూస్తాను అని అన్నారు. తర్వాత దాన్ని ఫాలోఅప్ చేస్తూ ఎప్పటికప్పుడు ఇంత మంచి అవకాశాన్ని మాకు కల్పించిన ప్రకాష్ గారికి మొదటిగా కృతజ్ఞతలు, అలానే సాయి గారికి. ఇప్పుడు మన మధ్య ఉన్న పెద్దలు జగదీష్ గారు, రీజనల్ మేనేజర్ గారండి. దాదాపు 36, 38 బ్రాంచులు సార్ యొక్క ఆధీనంలో ఉంటాయి.
సొసైటీ గురించి మంచి చేద్దాం అనుకుంటారో, he will be richer by pocket or by heart, and God will always bless him whoever serves his society. And society అంటే nothing else than you people, and this is just an investment. And రేపటి నుంచి అమావాస్య తర్వాత నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. మా ఆడపిల్లలకి దుర్గామాతలు వీళ్ళందరూ ఆ రకంగా ఆలోచిస్తున్నాను. అండ్ this is ఏంటి అంటే హుండీలో డబ్బులు వేయడం గొప్ప కాదు. మా దుర్గామాతకి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఇచ్చాము అంటే ఆ దుర్గామాతమే మాకు ఇచ్చిన శక్తి అంతేను. So you are our power. And lady, ఇప్పుడు ఎప్పుడైనా ఇండియాలోని స్త్రీ శక్తి అంటాం. స్త్రీ శక్తి అంటే you are the power, you are the power of India. India is worship by as a woman.
State Bank of India గతంలో కూడా ఇక్కడ మొక్కలు పంపిణీ పెట్టాము. 100 మొక్కలు తెచ్చి ఇచ్చాము. దాదాపు 50 మొక్కలు నాటారండి. మీ చేత కూడా 2 నాటించాలని ఉద్దేశం 2 ఆపారు పక్కన. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేవలం బిజినెస్సే కాకోకుండా పబ్లిక్ అవేర్నెస్, సమాజ సేవలో ఎంతో భాగస్వామ్యం ఉంటుంది. స్టేట్ బ్యాంక్ అంటే మనందరి బ్యాంక్. మీరు రేపు పొద్దున పెద్దవాళ్ళైనా, ఇప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు కూడా 12 ఏళ్ళు దాటినా కూడా మీరు అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. అకౌంట్ ఓపెన్ పెద్దవాళ్ళు ఇచ్చిన డబ్బులు దాచుకోండి, ఆ దాచుకోవడం మొదలు పెట్టండి. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి ఒక్కరికి సమాజ సేవలోనూ అలాగే వ్యాపారాత్మకంగాను రెండు పక్కల ఇలా ఉన్న బ్యాంకు భారతదేశంలో ఏది లేదు. Only State Bank of India. నచ్చితే సపోర్ట్ కొట్టండి. అలాగే ఇక్కడ ఉన్న మాస్టర్లు, అధ్యాపక సిబ్బంది కూడా చిన్న విద్యుత్. కొద్దిమంది వాళ్ళ దగ్గరికి వచ్చి చేస్తున్నారు, హెచ్డిఎఫ్సి బ్యాంక్కి వేరే బ్యాంక్కి వెళ్తున్నారు కొంతమంది. నా పేర్లు ఇక్కడ ఎందుకు కానీ మా దగ్గర ఉన్నారు లేదే కాదు. State Bank is the best always. Manager గారు ఇక్కడే ఉన్నారు. మీరు ఎప్పుడు ఏది కావాలన్నా మేడం గారికి ఫోన్ చేస్తే వారు వచ్చి కానీ, లేకపోతే మీరు అవకాశం బట్టి కానీ, ఎక్కువ సమయం వృధా కాకుండా మీకు సేమ్ డే ఆ ఎక్స్ప్రెస్ క్రెడిట్లు ఇచ్చే అవకాశం ఉంది. హౌసింగ్ లోన్స్ కూడా మన దగ్గర తక్కువ వడ్డీకి వస్తాయి. ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే బ్యాంక్కి వ్యాపారాత్మకంగా ఉన్నా కూడా నిర్ణయాత్మకంగా ఒక తండ్రి క్యారెక్టర్లో ప్లే చేస్తుంది. ఇలాగే ఇవాళ ఈ విషయాన్ని నేను ఆర్ఎం గారి దృష్టికి, హెచ్ఆర్ గారి తిరుమల దృష్టి తేగానే ఒక నిమిషం అంటే అబద్ధం అండి, మేము నిమిషం లోపలే చేసేద్దాం సార్, మనం వద్దండి, ఇంకేం ఏమండి ఏమని చెప్తున్నాం, ఇంతమంది ఉంటున్నారు, అది వద్దండి, ఆడపిల్లలకు మనం అక్కడ యూనిఫామ్ ఇస్తున్నాం, ఇచ్చేస్తున్నాం అంతే. అసలు నాకు ఎంత అవుతుంది అని కూడా మాట్లాడడానికి టైం ఇవ్వాలి వాళ్ళు. ఎన్ని వేలు అవుతాయి, ఎక్కడి నుంచి తేవాలి, బ్యాంక్ తరఫున ఇద్దాం, ఏమీ లేదు, 1 మినిట్లో వాళ్ళ డిసిషన్. అందుకే నేను చెప్తుంటానండి, దానం అంటే నిదానం కాకుండా ఒకటే ప్రధానంగా ఉండాలి నా సమాధానం. దానం ఇప్పుడు అప్పుడే ఇచ్చేయాలి, రేపు రండి మాట్లాడేది దానం కిందే రాదు. ఎనీవే మా ఆర్ఎం గారికి మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారికి సమయం తక్కువ ఉంది కాబట్టి ఆ